بسم الله الرحمن الرحيم، نحمده ونصلي على رسوله الكريم. ఈరోజు DSP కార్యాలయానికి రావడం జరిగింది. All India Muslim Personal Law Board తరపు నుంచి ఏ విధంగా అయితే ప్రతి తాలూకాలో, డిస్టిక్లో ఒక JAC form చేసుకోవాలని సూచనలు ఇవ్వడం జరిగిందో, దాన్ని అనుసరిస్తూ కదిరిలో కూడా JAC form అయింది. ఈ JACలో నేషనల్ లెవెల్లో ఉన్న ముస్లిం జమాతులు, దాంట్లో జమియతే ఉల్మా హింద్, జమాతే ఇస్లామీ హింద్, జమియతే అహ్లే హదీస్, అహ్లే సున్నత్ వల్ జమాత్, ఈ జమాతులకి సంబంధించిన కదిరి పెద్దలు ఉన్నారు. అదేవిధంగా మేధావి వర్గానికి చెందిన మేధావులు ఉన్నారు. ముస్లింలో ఉన్న వివిధ సంఘాలకి చెందిన ప్రాతినిధ్యం కూడా దీంట్లో ఉంది. అదేవిధంగా సెక్యులర్ భావాలు కలిగిన ముస్లిం సోదరులు కూడా ఉన్నారు. అంటే ఒక complete JAC form అయింది. ఇది official JAC, Joint Action Committee, as per the All India Muslim Personal Law Board. ఇప్పుడు జరుగుతున్న దేశం అంతట్లో ఈ యొక్క ప్రొటెస్ట్ కార్యక్రమాలు ఏవైనా కానీ All India Muslim Personal Law జారీ చేసిన ఇన్స్ట్రక్షన్ ప్రకారమే జరగాలి. దాన్ని అమలు పరిచే కోసము JAC work చేస్తూ ఉంటుంది. ఈ JAC తప్ప ఏ విధమైన కార్యక్రమాలైనా కదిరి ప్రాంతంలో ఇండివిజువల్గా ఎవరైనా చేసుకుంటే దానికి బాధ్యులు వారే. కాబట్టి JAC తరపు నుంచి అఫీషియల్ ఆథరైజ్డ్ అనౌన్స్మెంట్ వచ్చినంత వరకు ప్రజలు వివిధ సంఘాలకి ఇచ్చిన పిలుపుకి స్పందించకూడదని కూడా All India Muslim Personal Law క్లియర్గా సర్క్యులర్ జారీ చేయడం జరిగింది. ఇప్పుడు DSP కార్యాలయానికి వచ్చిన ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఏ విధంగా అయితే JACలో నిర్ణయించినారో వచ్చే శుక్రవారం ఫ్రైడే 25th ఏప్రిల్కి కదిరిలో పీస్ఫుల్, డెమోక్రటిక్ అండ్ కాన్స్టిట్యూషనల్ విలువలను గౌరవిస్తూ ఒక ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. దానికి పర్మిషన్ కోసం DSP sir గారు కలిసాము. సారు పాజిటివ్గా స్పందించారు, పర్మిషన్ లభించింది. అయితే ఈ ర్యాలీ చట్టాలు గౌరవిస్తూ, మనకి ఇచ్చిన కాన్స్టిట్యూషనల్ రైట్స్ని వినియోగిస్తూ, ఇతరులకి ఎటువంటి ఇబ్బంది పెట్టకుండా, మనకి ఈ వక్ఫ్ యాక్ట్ 2025 వలన జరుగుతున్న నష్టానికి ఆ యొక్క బాధను మేము పీస్ఫుల్గా ప్లే కార్డ్స్ రూపంలో వ్యక్తపరుస్తాం. అంతే మాత్రం ఎటువంటి స్లోగన్స్ ఉండవు. మరియు ఎటువంటి రాజకీయాలకి, ఎటువంటి విద్వేషాలకి ఇది చోటు లేదు. ఇది కేవలం ఒక పీస్ఫుల్ ర్యాలీ మాత్రమే ఉంటుంది. ఇంకో మాట ఏమంటే, ముస్లింలు ఏ విధంగా అయితే నమాజ్లో, మస్జిద్లో ఏ విధంగా అయితే నమాజ్లో ఇమాం గారిని అనుసరిస్తారో, ఒక ఆధ్యాత్మిక భావనతో నమాజ్ చేస్తారో, ముస్లిం అందరికీ ఒక పిలుపు ఏంటంటే ఇది కూడా ఒక ఇబాదత్. నమాజ్లో ఏ విధంగా అయితే మేము అల్లాహ్ని మెప్పు కోసము నమాజ్ చేస్తామో, ఈ ర్యాలీ కూడా ఒక ఆధ్యాత్మిక ప్రార్థన ఆలోచనతో ర్యాలీకి అందరూ ముస్లిం సోదరులు రావాల్సిందిగా పిలుపుఇస్తున్నాము. కాబట్టి పీస్ఫుల్గా, స్లోగన్స్ లేకుండా వచ్చేటప్పుడు రైట్ హ్యాండ్లో ఒక బ్లాక్ రిబ్బన్ కట్టుకొని, వాలంటీర్ సిస్టమ్ ఉంటుంది. వాలంటీర్లని మరియు పోలీస్ డిపార్ట్మెంట్ని మేము పూర్తిగా సహకరిస్తూ ఒక మోడల్ ర్యాలీగా కదిరిలో మేము సెట్ చేయాల్సినది DSP గారు కూడా అభిప్రాయం చెప్పారు. మేము కూడా అదే అభిప్రాయంతో ర్యాలీ చేస్తామని ఇక్కడ చెప్పాము. కాబట్టి ఈరోజు DSP సార్తో పోలీస్ డిపార్ట్మెంట్కి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ వచ్చే శుక్రవారము ప్రతి ఒక్కరు ముస్లిం కదిరిలో నివసించే ఎటువంటి జమాతులకి, ఆలోచనలకి, రాజకీయాలకి లోను కాకుండా కేవలం ఒక శుద్ధమైన ముస్లిం భావనతో, ఒక ఇస్లాంని అనుసరించే ఒక ప్యూర్ ముస్లిం భావనతో ఈ ర్యాలీలో పాల్గొనాలని పిలుపుస్తున్నాము. అందరూ సైలెంట్గా, పీస్ఫుల్గా పోవాలి. రూట్ మ్యాప్ కూడా క్లియర్ ఉంది. జామియా మస్జిదు, అమీనియా మస్జిదు, మన మక్కా మస్జిద్ నుంచి ర్యాలీ అంతా ఈరోజు శుక్రవారంలో రూట్ కూడా క్లియర్ చెప్పడం జరిగింది. ఆ రూట్ ప్రకారంగా అందరూ నడుచుకుంటారని మీకు అందరితో మీ తరపు నుంచి మేము ఆశిస్తూ, మరొక్కసారి ఈ JAC తరపు నుంచి ఏ పిలుపు అయితే వస్తుందో అది అథెంటిక్ పిలుపు. ఈ JAC కాకుండా వేరే విధంగా ఎవరన్నా చిన్న చిట్కా అసోసియేషన్లు ఏమన్నా పిలుపు ఇస్తే దానికి స్పందించాల్సిన అవసరం లేదు. ఇది All India Muslim Personal Law జారీ చేసిన సర్కులర్ ప్రకారము మేము మీ ముందరికి.